అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కౌతా అన్నపూర్ణ గారు రచించిన ఈ పాపం మాదే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చిందిరా? పైగా సెలవు రోజులు కూడా కాదు. అటు పిల్లలకు ఇటు కోడలికి సెలవిస్తారో లేదో. మేమిప్పుడు ఇంటికొచ్చి ఏం చేయాలరా? మాకిక్కడ ప్రశాంతంగా ఉంది, ఇంకోసారి వస్తాంలే అన్నారు అంజనాదేవి గారు కొడుకును ఉద్దేశించి. మహీధర్ నొచ్చుకున్నట్టు చూశాడు. ఆ చూపును అర్థం చేసుకున్న అతని భార్య రవళి అత్తమామల్ని ఉద్దేశించింది. అదేంటత్తయ్యా అలా అంటారు? ఈ వయసులో మిమ్మల్ని ఒక్కరోజు కూడా ఇంట్లో ఉంచుకోలేకపోతున్నామే అని ఎంత మదన పడిపోతున్నామో తెలుసా? మీ అబ్బాయి నేను రేపు ఎల్లుండి రెండు రోజులు సెలవు పెట్టాం. పిల్లలకు కూడా సెలవు ఇమ్మని డైరీలో రాసి పంపించాలి. ఆ తర్వాత రోజు ఆదివారం, మూడు రోజులు మనమంతా కలిసి ఉందాం రండి. మీరైనా అత్తయ్యకి నచ్చ చెప్పండి మావయ్య. వాళ్ళంతా ప్రాధేయపడుతూ ఉంటే కాదంటావేంటి? రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చిన ఆరు నెలల తర్వాత మొదటిసారి వాళ్ళ ఇంటికి రమ్మని కోరుతున్నారు. అయినా మనం వెళుతున్నది పరా ఇంటికి కాదుగా, మన కొడుకు కోడలింటికేగా. ఏమంటావు అన్నారు రమణారావు గారు భార్యకు నచ్చజెబుతున్నట్టుగా. నేననేది అదే, ఆరు నెలలుగా అలవాటైపోయిందిగా. అక్కడికి ఈ మూడు రోజుల భాగ్యానికి వెళ్ళకపోతేనే అప్పుడప్పుడు అబ్బాయి వచ్చి మనల్ని చూసి వెళుతూనే ఉన్నాడు. ఇంక మనం అక్కడికి వెళ్ళి చేసేదేముంది అన్నారావిడ. అలా అనకమ్మా, మాకు కుదిరితే అసలు మిమ్మల్ని ఇక్కడ చేర్పించేవాళ్ళమే కాదు. ఇప్పుడైనా ఎవరో ఏదో అన్నారనో అంటారనో మేం తీసుకెళ్ళడం లేదమ్మా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇంటికి ఆహ్వానిస్తున్నాం అంటూ కోడలి వైపు ఆర్దోక్తిగా చూసిన చూపులోని అంతరార్థం గ్రహించిన అంజనాదేవి గారికి ఆ మాటలు కొడుకు మనసులో నుంచి రావడం లేదని, పెదవులపై నుంచే వచ్చాయని అర్థమైంది. అంతలో తమతో బాటే వృద్ధాశ్రమంలో ఉంటున్న పరశురామయ్య గారు లోపలికొచ్చారు. హలో అంకుల్, బావున్నారా అంటూ ఆయన్ని పలకరించాడు మహీధర్. తాను కూర్చున్న కుర్చీలో నుంచి లేచి ఆయన పాదాలకు నమస్కరించి కూర్చోండి అంకుల్ అన్నాడు తాను నేల మీద చతికిలబడుతూ. ఎంతసేపు అయిందయ్యా వచ్చి? మా అబ్బాయి పవన్ భార్యా పిల్లలు ఎలా ఉన్నారు అడిగారాయన. మహీధర్, పవన్ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు.
బాగానే ఉన్నారు అంకుల్. మీరెలాగున్నారో చూసి రమ్మన్నారు. మీకు తమ నమస్కారాలు చెప్పమన్నారు. ఒకే ఆఫీసులో పనిచేస్తున్నా వాడు ఆ సెక్షన్కి హెడ్డు, నేను ఈ సెక్షన్కి హెడ్డు. వర్క్తో ఒకే బిజీ. మొన్న కాకినాడ క్యాంపుకెళ్ళాడు. ఈ వారం రాలేనని చెప్పమన్నాడు. మీరైనా అమ్మకి నాన్నగారికి చెప్పండి అంకుల్. రేపు ఎల్లుండి నేను, రవళి, పిల్లలు సెలవు పెట్టాం. అమ్మని నాన్నగారిని ఇంటికి తీసుకువెళ్ళేటందుకు వస్తే వాళ్ళు రాము అంటున్నారు. మీరు చెప్పండి అంకుల్ అన్నాడు మహిధర్ పరశురామయ్య గారితో. వెర్రి నాగన్నా, అన్నయ్య గారు మాకు చెప్పాలిట్రా, అక్కడికొచ్చి నీకు అనవసరమైన ఇబ్బంది కలిగించడం ఎందుకని. నేను బట్టలు సర్దుతాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అన్నారు అంజనాదేవి గారు కొడుకు తల ఆప్యాయంగా నిమురుతూ. ఆంటీ ఏరంకుల్ అంటూ ఆయనతో కబుర్లలో పడిపోయాడు మహిధర్. ఆయన కోడలు మనుమల విశేషాలు అడుగుతూ ఉండిపోయింది రవళి. మధ్య మధ్యలో రమణారావు గారిని సంప్రదిస్తూనే మూడు రోజులు ఉండేందుకు అవసరమైన లగేజీని సిద్ధం చేశారు అంజనాదేవి గారు. వాళ్ళు తెమిలాక తల్లిదండ్రుల్ని తీసుకొని బయలుదేరాడు మహిధర్ భార్య రవళితో సహా. వదిన గారికి చెప్పండి అన్నయ్య గారు, మూడు రోజుల్లో అంటే ఆదివారం సాయంత్రం వచ్చేస్తాం. ఇంతకీ ఆవిడేరి అడిగారు అంజనాదేవి గారు. అలసటగా ఉందని పడుకుందమ్మా, నేను చెప్తానులే, మీరెళ్ళిరండి. మీరు లేని ఈ మూడు రోజులు ఈ ఓల్డేజ్ హోమ్ మరీ ముసలిదైపోతుంది. అయినా తప్పదు కదా, వెళ్ళిరండి రమణ అన్నారాయన. కొడుకుని కోడల్ని అనుసరించారు రమణారావు దంపతులు. కొడుకింటికొచ్చాక స్నానపానాదులు పూర్తి చేసుకొని హాల్లో టీవీ చూస్తూ మనవల కోసం ఎదురు చూడసాగారు రమణారావు దంపతులు. రాత్రి ఎనిమిదిన్నర సమయం. వాడిపోయిన బచ్చలి తీగల్లా వచ్చారు అంకిత, మదన్. నానమ్మా, తాతగారు అంటూ అమాంతం ఒడిలో వాలిపోయారు. వారిని తనివితీరా ముద్దాడి వారి చదువు, స్కూల్ విశేషాలు అడుగుతూ ఉన్నంతలోనే ఎదురింటికి ఏదో పని మీద వెళ్ళిన రవళి రివ్వున వస్తూనే, మొదలెట్టారా నానమ్మ తాతయ్య బుర్రలు తినడం? గబగబా స్నానాలు చేసి రండి, మీరు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అన్నం పెట్టేస్తాను అని హోంకరించడంతో పిల్లలిద్దరూ బిక్కమొహాలేసుకొని కదిలారు. నెలసరి సరుకుల కోసం వెళ్ళిన మహీధర్ స్నానం చేసి, గుడ్ నైట్ నాన్నగారు, సాయంత్రం నుంచి తిరుగుడేమో, బాగా అలసిపోయాను, పడుకుంటాను అని తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. అరగంట గడిచాక పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామని లేవబోయిన అంజనాదేవి గారు నిద్రపోయిన కొడుకుని కూతుర్ని ఒక్కొక్కరిగా వారి బెడ్రూంలోనే పడుకోబెట్టి వచ్చిన రవళిని చూసి ఇంకా మాట్లాడలేకపోయారు. సారీ అత్తయ్య, పిల్లలిద్దరికీ లీవ్ ఇవ్వనని వాళ్ళ హెడ్ మిస్సెస్ తెగేసి చెప్పింది. అందుకని రేపటి హోంవర్క్ చేస్తూనే నిద్రపోయారు వెర్రి వెధవలు. అన్నట్టు మీ వృద్ధాశ్రమంలో మీకు హాల్లోనే పడుకోవడం ఇష్టమని పక్క ఇక్కడే ఏర్పాటు చేశాను. మీకు చూడాలనిపించినంతసేపు టీవీ చూసి పడుకోండి, ఉదయం మాట్లాడుకుందాం అనేసి బెడ్రూంలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంది. అంజనాదేవి గారు భర్తకేసి అందుకే నేను రానన్నది అన్నట్టుగా చూసి లేచి మనవల బెడ్రూంలోకి వెళ్ళి వాడిపోయిన కలువల్లా గాఢ నిద్రలో ఉన్న మనవల నుదుట ముద్దాడి హాల్లోకొచ్చారు. అప్పటికే టీవీ కట్టేసి నిద్రకు ఉపక్రమించిన రమణారావు గారి పక్కన నిద్రకు ఉపక్రమించారు. ఉదయం లేచి బ్రష్ చేసుకుని వంటగది వైపు వస్తున్న అంజనాదేవి గారు ఆగిపోయారు. మా అమ్మ కాఫీ ఎంత బాగా చేస్తుందో తెలుసా? ఆఖరి గుటక వేస్తూనే రెండో కప్పు కాఫీ అడిగేస్తావు అంటున్నాడు మహిధర్. నిజమా? అత్తయ్య అంత బాగా పెడతారా ఫిల్టర్ కాఫీ? నాకు తెలీదే. అయినా రోజు నా చేతి కాఫీ తాగుతూ ఒక్కరోజైనా ఆ మాట చెప్పలేదే. నీ మొహం, చాలాసార్లు అన్నాను, నువ్వు వినిపించుకొని ఉండవు. అలాగే అమ్మ వంట చేసిందంటే ఇంక మర్నాటి వరకు భోజనం చేయనవసరం లేదు. అయితే ఈ రెండు రోజులు మీ అమ్మగారి చేత వంట చేయించుకోండి బొంగమూతి పెడుతూ అన్న రవళి వంటగదిలో నుంచి బయటకు రాబోతూ అత్తగారిని చూస్తూనే అంది ఫిర్యాదు చేస్తున్నట్టు. చూడండి అత్తయ్య, మీరెంతో బాగా వంట చేస్తారట. అంటే ఎంతకాలం నుంచి నా వంట కర్మకాలి తింటున్నారనేగా అర్థం. పోన్లేమ్మా, అలాగని ఎందుకు అనుకోవాలి? ఈ రెండు రోజులు నువ్వు వంట ముట్టుకుంటే నా మీద వట్టే, సరేనా అంటూ కాఫీ కలపడం కోసం నడుం బిగించారామె. భోజనాలైన వెంటనే ఆఫీసు నుంచి అర్జెంటు ఫోన్లు రావడంతో విసుక్కుంటూ మహిధర్ కాలనీలో మరో ఆఫీసర్ గారి భార్య దగ్గర క్లచ్ వర్క్ నేర్చుకొని వస్తానని రవళి వెళ్ళిపోయారు. మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వేళకొచ్చారు. అప్పటికే రాత్రి వంట కూడా పూర్తి చేసేశారు అంజనాదేవి గారు. తాను నేర్చుకున్న వర్కు, కొత్తగా నేర్చుకున్న ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన చీరలు అన్నీ చూపిస్తూ కబుర్లు చెబుతూ ఉండగానే పిల్లలొచ్చారు. మళ్ళీ గత రాత్రి టైం టేబులే. ఇదే విధంగా శనివారం కూడా గడిచిపోయింది. రేపు సెలవే కదా, ఈవేళైనా పిల్లలతో మేం కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చా అడిగారు రమణారావు గారు కోడల్ని. అయ్యో ఎంత మాట, వాళ్ళకి ఖాళీ లేక గాని లేకపోతే మీతో ఎన్నెన్నో కబుర్లు చెప్పేవారు. పిల్లలు, ఈ వేళంతా మీరు తాతగారితో నానమ్మతో కబుర్లు చెప్పుకోండి, మీ ఇష్టం అంటూ పర్మిషన్ ఇచ్చింది రవళి. ఆ కొద్ది సమయానికే బ్రహ్మానందపడిపోయారు ఆ దంపతులు. అందరూ భోజనాలయ్యాక టీవీ ముందు కూర్చున్నారు.
అది రమణారావు గారి దంపతులుంటున్న వృద్ధాశ్రమంపై రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం. ఆ వృద్ధాశ్రమంలో వృద్ధుల మనోగతాలు, వ్యధలు, వెతలు, ఏ పరిస్థితులలో తామక్కడ చేరింది నిర్మోహమాటంగా వెల్లడిస్తున్నారు. తమ ప్రస్తుత పరిస్థితిని వివరిస్తూ తమనక్కడ చేర్పించిన తమ పిల్లలకు ఆ స్థితి రాకుండా చేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని, వారెక్కడున్నా క్షేమ, స్థైర్య, విజయ, ధైర్య, ఐశ్వర్య, ఆరోగ్యాలతో సుఖంగా శాంతిగా జీవించాలని కోరుకుంటున్నామని విలపిస్తూ ఆశీర్వదించారు. కొందరు వృద్ధులైతే వెక్కి వెక్కి ఏడ్చారు. తమనక్కడ చేర్చాక కనీసం బ్రతికి ఉన్నామో లేదో చూసే నాథుడు లేడని. పరశురామయ్య గారు, ఆయన భార్య కూడా మాట్లాడారు. మహీధర్, రవళి ముఖాలు నల్లగా అవడం గమనించారు రమణారావు దంపతులు. ఆ కార్యక్రమం మీద తీవ్ర నిరసన తెలియజేసింది రవళి. వాళ్ళ పిల్లలు ఎటువంటి పరిస్థితుల్లో తమ ఇళ్లల్లో ఆ తల్లిదండ్రుల్ని ఉంచుకోలేకపోతున్నారో ఆ టీవీ వాళ్ళకేం తెలుసు? అయినా ఆ ముసలాళ్ళు కూడా అంత నిర్మోహమాటంగా తమ పిల్లలు ఎంత వెధవలో అలా బహిరంగంగా చెప్పేయాలా? ప్రజలందరి ముందు వెధవల్ని చేయాలని కాకపోతే అంటూ. పోనీలేమ్మా, వాళ్ళ మనసులో బాధ కొద్దీ అనుంటారు. అయినా మీలాగా వారానికో నెలకో ఒక్కసారైనా వచ్చి కనిపించి వెళుతూ ఉంటే ఆ ముసలి ప్రాణాలు ఎంత సంతోషిస్తాయో అది వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకోవాలి గాని ఎవరేం చేయగలం అన్నారు అంజనాదేవి. నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటా నాన్నగారు అంటూ తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు మహీధర్. మీరు ఈ వేళకి తాతగారి దగ్గరే పడకేసేయండి, ఆయన బుర్ర పాడైపోయింది, నేను వెళతానత్తయ్యా అంటూ భర్తను అనుసరించింది రవళి. నిద్రపోతున్న మనవల్ని చూస్తూ ఎవరి జ్ఞాపకాల్లో వాళ్ళు ఉండిపోయిన రమణారావు దంపతులకు చాలాసేపటికి గాని నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది అంజనాదేవి గారికి. మంచినీళ్లు తాగుదామని వంటగది వైపు రాబోతున్న ఆమె కొడుకు బెడ్రూంలో నుంచి వినబడుతున్న మాటలు వింటూ ఆగిపోయారు. పెళ్ళాం రెండు రోజుల పాటు వంట చేయకుండా మీరు ప్లే చేసిన ట్రిక్కు గ్రాండ్ సక్సెస్, అందుకు మీకు ఈ బహుమతి. ఆమె ఏం బహుమతి ఇవ్వబోయిందో గాని, మరేమనుకుంటున్నావు అయ్యగారంటే ఇంత చిన్న బహుమతా అంటున్నాడు గారంగా మహీధర్. లేదు లేదు, మీ ఫ్రెండ్ పవను ఆ టీవీ నైన్ కార్యక్రమం ఉందని ముందుగా తెలుసుకొని చెప్పబట్టి సరిపోయింది. వెంటనే మీ అమ్మా నాన్నల్ని అక్కడి నుంచి తప్పించి తీసుకొచ్చేశాం. అదే వీళ్ళు అక్కడే ఉంటే, ఆ కార్యక్రమం జరిగి ఉంటే మన గురించి వీళ్ళు ఏం చెప్పేవారో ఏమో. మన పని అయిపోయిందిగా, రేపు తీసుకెళ్ళి అక్కడ వదిలేసి రండి. ఏది ఏమైనా నా మాట మన్నించి నా కోరిక తీర్చినందుకు మీకు అసలైన బహుమతి నేనే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అంది రవళి. నీ పంతం నెగ్గించుకునేందుకు వారం రోజులు పస్తు పెట్టి ఇప్పుడు బహుమతులిస్తావా అసలు నిన్ను ఇక వినలేకపోయారావిడ. లేక లేక కలిగిన ఒక్కగానొక్క కొడుకుని అల్లారు ముద్దుగా పెంచి ప్రాణప్రదంగా ప్రేమించి అడిగిందే తడవుగా కాదనకుండా అతి చిన్న కోరిక నుంచి అతి పెద్ద కోరిక వరకు తీర్చి పెద్ద చేసినందుకు తమ కొడుకు తమకు ఇచ్చే విలువ, ప్రతిఫలం ఇదా? ఎంత నాటకం ఆడాడు తల్లిదండ్రులయందు దయలేని పుత్రుడు. సుమతీ శతకంలోని పద్యం గుర్తుకొచ్చిందామెకు. దాసుడైన వాడికి, అది భార్యాదాసుడైన వాడికి ఈ వృద్ధాప్యంలో కన్నవారిని సాకే అవసరం, అవకాశం లేదు ఈ రోజుల్లో. వీళ్ళకన్నా ఆశ్రమంలోని వారే తమకు అసలైన ఆత్మబంధువులు. తనకు మాలిన ధర్మం పనికిరాదు నాయనా అని నేర్పినందుకు నీవు నేర్పిన విధియే నీరజాక్ష అన్నట్టు చేశాడు. ఈ శిక్ష అనుభవించాల్సిందే. అవును, ఈ పాపం మాదే. ఉదయాన్నే లేచి ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదని నిర్ణయించుకొని మంచినీళ్ళు కూడా తాగడం మర్చిపోయొచ్చి గాఢ నిద్రలో ఉన్న భర్త పక్కన పడుకొని బెడ్లైట్ కేసి చూస్తూ ఉండిపోయారామె. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన కౌతా అన్నపూర్ణ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.